Tirumala laddu కల్తీ అంశం ఆంధ్రప్రదేశ్లో కాకరేపుతోంది. ఈ అంశంపై సినీ హీరో కార్తీ చేసిన కామెంట్స్ దుమారం రేపాయి. కార్తీ వ్యాఖ్యలను ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం pawan kalyan ఖండించారు. ప్రత్యక్షంగా కార్తీ పేరు తీయలేకపోయినప్పటికీ సినిమా యాక్టర్స్ అంటూ మండిపడ్డారు. కొంతమంది హీరోలు, యాక్టర్స్ లడ్డూ మీద జోక్స్ వేస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదని మండిపడ్డారు. Hero Karthi Satyam Sundaram movie pre release event సోమవారం జరిగింది. వేడుకలో యాంకర్ కార్తీతో మాట్లాడుతూ లడ్డూ కావాలా నాయనా అని అడిగారు. అందుకు కార్తీ స్పందిస్తూ లడ్డూ టాపిక్ వద్దని, ఇప్పుడు ఆ అంశం సెన్సిటివ్ టాపిక్ అని కామెంట్ చేశారు. లడ్డూ గురించి హీరో కార్తీ సెటైర్లు వేశారు. కార్తీ చేసిన వ్యాఖ్యలను డిప్యూటీ సీఎం pawan kalyan తీవ్రంగా ఖండించారు.
మేము ఎలా పూజా విధానం ఎలా చేస్తాం, అలాగే ముఖ్యంగా ఫిల్మ్ ఇండస్ట్రీ కూడా నేను తెలియజేస్తా ఉన్నా. దీని దీని మీద మీరు మాట్లాడితే మద్దతుగా మాట్లాడండి, లేదంటే మౌనంగా కూర్చోండి. అంతేగాని మీ మీ మాధ్యమాల ద్వారా అపహాస్యం చేస్తే మటుకు ప్రజలు మిమ్మల్ని ఎవరు క్షమించరు. ఎందుకంటే చాలా డీప్ పెయిన్ ఇది. మీరు లడ్డు మీద జోకులు వేస్తున్నారు. నేను ఒక సినిమా ఫంక్షన్లో కూడా చూశాను, laddu is a sensitive issue అని. Don't you ever say that. Don't don't you ever try dare to say that, please. I respect you as actors, but when it comes to Sanatana Dharma, please, you have to think hundred times before you saying a word. One comment.
సనాతన ధర్మం మాట్లాడే ముందు వంద సార్లు ఆలోచించాలని pawan kalyan కోరారు. ఆచితూచి మాట్లాడితే ఎలాంటి ఇబ్బంది ఉండదని స్పష్టం చేశారు. tirumala laddu కల్తీ జరగటంతో కలత చెందిన pawan kalyan ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టారు. దీక్షలో భాగంగా ఈరోజు విజయవాడ కనకదుర్గమ్మ ఆలయం మెట్లను శుభ్రపరిచారు. ఆ తర్వాత లడ్డూ విషయంలో చులకనగా మాట్లాడిన వారిపై మండిపడ్డారు. తిరుమల శ్రీవారి లడ్డూ అంశంపై ప్రకాష్ రాజ్, పొన్నవోలు సుధాకర్ వ్యాఖ్యలను pawan kalyan తప్పుపట్టారు.
మొన్నటికి మొన్న ప్రకాష్ రాజ్ గారు మాట్లాడారు నా మీద. అరే, నేను మాట్లాడుతుంది ఒక హిందువులు అపవిత్రం గురించి మాట్లాడుతున్నాను. ఇందులో ప్రకాష్ రాజ్ గారికి సంబంధం ఏంటి? ఇందులో నేను ఇంకొక మంద మతాన్ని నిందించానా? ఇస్లాంని నిందించానా? క్రిస్టియానిటీని నిందించానా? అపవిత్రం జరిగింది, ఇలా జరగకూడదు, ఫుడ్ అడల్ట్రేషన్ జరిగిందని మాట్లాడుతుంటే దీన్ని గోల చేయకూడదు అంటే తప్పు జరిగినప్పుడు మాట్లాడకూడదా? ఒక అపవిత్రం జరిగితే మాట్లాడకూడదా? దేవతా విగ్రహాలను శిరచ్ఛేదం చేస్తే మాట్లాడకూడదా? ఏం ఏం పిచ్చి పట్టింది ఒక్కొక్కళ్ళకి? ఎవరి కోసం మాట్లాడుతున్నారు మీరు? ప్రకాష్ రాజ్ కూడా చెప్తా ఉన్నాను, నాకు మీరంటే గౌరవం, I have extreme respect for you. కానీ when it comes to secularism, Prakash Raj గారు, it is a two way, not one way. I have extreme respect for you, you know that.
ఈయన పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు మాట్లాడేది, పంది కొవ్వు చాలా ఖరీదైంది, ఆ కొవ్వు లడ్డు నెయ్యితో ఎలా కలుపుతారు, నెయ్యి మూడు వందల రూపాయలు ఉంటే పంది కొవ్వు పన్నెండు వందల రూపాయలు, బంగారంతో రాగి కలుపుతారా, ఇత్తడిలో పుత్తడి కలపరు, చెంబు తయారులో ఎవరైనా బంగారం కలుపుతారా? మదం ఎక్కిన మాటలు పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు. మదం ఎక్కి మా వస్తే ఇట్లాంటి మాటలే వస్తాయి. నువ్వు నా మీరు నా మీద కోర్టులో కేసులు వేసుకుంటారో ఏమి చేసుకుంటారో చెప్తా. మీరు ఏజీపీలు కదా, మీ దగ్గర వేల కోట్ల డబ్బులు ఉన్నాయి కదా, వేసుకోండి కోర్టులో, చెప్పండి. సనాతన ధర్మానికి నోటికొచ్చినట్టు మాట్లాడితే మిమ్మల్ని అందరినీ రోడ్ల మీదకి లాగుతాం, గుర్తుపెట్టుకోండి. తప్పు జరిగింది ప్రాయశ్చిత్తం చేసుకోండి, లేదంటే మౌనంగా మాట్లాడకుండా ఉండండి.
మొత్తానికి లడ్డూ వ్యవహారం రోజుకో మలుపు తిరుగుతోంది. ఇప్పుడు పొలిటికల్ టర్న్ సనాతన ధర్మం వైపు మళ్లింది. హిందువులంతా ఏకం కావాలని పవన్ పిలుపునిచ్చారు. ఈ నేపథ్యంలో ముందు ముందు ఈ వ్యవహారం ఎలాంటి మలుపు తిరుగుతుందో అనేది ఆసక్తిగా మారింది.